Welcome to B six news. Medchal జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలోని శ్రీ గోదా సమేత రంగనాయక స్వామి దేవాలయంలో ధనుర్మాసం పూజల్లో భాగంగా ఆదివారం ముప్పైవ రోజు మహిళలు భారీ సంఖ్యలో మంగళహారతులతో వచ్చి ధనుర్మాసం సందర్భంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం నిత్యం అర్చన, తిరుప్పావై పారాయణం తదితర పూజలను ధర్మకర్తలు వైభవంగా నిర్వహించారు. ధనుర్మాసం ప్రారంభం నుండి అనునిత్యం తెల్లవారుజామునే స్వామివారి పాదాల ముందు వేస్తున్న రంగురంగుల పువ్వులతో వేస్తున్న స్వామివారి అమ్మవారి ఆకృతులు, రంగవల్లులు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఎదులాబాద్ గ్రామస్తులే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ధనుర్మాస పూజల్లో భాగంగా పదిహేనున ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి శ్రీ గోదా రంగనాయక స్వామి కళ్యాణోత్సవం, సాయంత్రం భరతనాట్యం, పదహారున సాయంత్రం అభిషేకం, అమ్మవారి నోము నిర్వహించుకున్నట్లు ఆలయ వంశపారంపర్యంగా ధర్మకర్తల్లో ఒకరైన లక్ష్మణాచార్యులు, గోవిందాచార్యులు, శేషాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ధనుర్మాస భక్తులకు కానుకగా అమ్మవారి వస్త్రాలను అందజేశారు.
మీరందరూ సైలెన్స్ ఉంటే కార్యక్రమం మంచిగా అవుతుంది.
రెండు మీరు చెప్పండి, మీరే చెప్పండి. వేరే వచ్చి చెప్పిన
అరే తెలిసినాక మీ అయ్య కూడా తెలిసిన కాలేరా?
నేను అనలేదు, నేను అంటున్నా అంతే.
దయచేసి ఎవరు లేవకండి, అందరికీ రావాలి.
మూర్తివి గోపీజనలోల గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన గోవింద సీతానాయక.
గోవింద పోషక గోవింద ధర్మ సంస్థాపక అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర. కట్టుకొని రండి. రేపు.
జై శ్రీమన్నారాయణ. మన ఎదులాబాద్లో వేయించేసిన శ్రీ గోదా రంగనాయక స్వామి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ఈరోజు చివరి రోజు. ఈ ముప్పై రోజులు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. ప్రతిరోజు ఉదయం మా ఊరి గ్రామ ప్రజలందరూ అమ్మవారి దర్శనం చేసుకొని తిరుప్పావై ప్రబంధ సేవాకాలం విని తీర్థప్రసాదం స్వీకరించేసి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందారు. తర్వాత రేపు ఈరోజు సాయంత్రం నమ్మాళ్వారి యొక్క పరమపదోత్సవం జరుగుతున్నది. రేపు ఉదయం పది గంటలకు శ్రీ గోదా రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవం. అదేవిధంగా సోమవారం నాడు పదహారో తారీఖు నాడు అమ్మవారి నోము అంటే వ్రత సమాప్తి సాయంత్రం ఆరు గంటలకి నోము అభిషేకం జరుగును. కావున అందరూ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పరిపూర్ణంగా పొందాలని కోరుచున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసం మొత్తంలో భక్తులు ఎంతమంది వచ్చి ఉంటారు?
ధనుర్మాసం మొత్తంలో భక్తులు మొత్తం ఈ నెల రోజు దగ్గర దగ్గర ఒక యాభై వేల మందికి వచ్చి ఉంటారండి.
అంటే ఎక్కడెక్కడ నుంచి వస్తారు?
అందరూ ప్రతి గ్రామం నుంచి, ఊరు మన తెలంగాణ గ్రామ ఊరు ఊరు నుంచి అందరూ కలిసేసి మన ఊరి గ్రామ ప్రజలు కాకుండా హైదరాబాద్ నుంచి కానీ మన తెలంగాణ రాష్ట్రం మొత్తం నిజామాబాద్ నుంచి దాదాపు యాభై వేల మందికి నెల రోజులు అమ్మవారి దర్శనం చేసుకొని అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందారు.
నిజామాబాద్, వరంగల్.
అందరికీ అదేవిధంగా అమ్మ ధనుర్మాస వ్రతం చేసిన అందరికీ అమ్మవారి శేషవస్త్రం ఇవ్వడం కూడా జరిగింది.
కళ్యాణానికి ఏర్పాట్లు ఎలా వస్తుంది? భక్తుల సౌకర్యం.
భక్తుల సౌకర్యం ఏర్పాటు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కళ్యాణ మందిరంతా అందరికీ భోజనాలు కూడా సౌకర్యం కూడా చేయడం జరుగుతుంది దేవస్థానం తరపున.
శ్రీమన్నారాయణ. నా పేరు మమత. నేను ఆదిలాబాద్లో ఉంటాను. ప్రతి సంవత్సరము ధనుర్మాసం
ఈ ధనుర్మాస ఉత్సవానికి మేము ప్రతి సంవత్సరం వస్తాము. ఈ నెల రోజులు
ధనుర్మాస ఉత్సవాలు కం వన్ మంత్ కంపల్సరీగా వస్తాము. ఇక్కడ మంచి ప్రశాంతమైన దేవుడి దగ్గర మంచి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అందరూ హారతులు తీసుకొని వస్తాము. మాకు
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ధనుర్మాసం?
మేము పది సంవత్సరాల నుంచి ధనుర్మాసం చేస్తున్నాము.
గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం.